Hello everybody, ఈరోజు మీ అందరికీ నేను ఇది రాయలసీమ స్పెషల్ అన్నమాట.
welcome to the channel.
వీటిని మేము పితికి బాడలు అంటాము. అనపకాయలతో చేస్తారనమాట వీటిని. వీటితో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రెసిపీ అనమాట. ఇది చిన్నప్పటి నుంచి మా ఫేవరెట్ అంటే ఫేవరెట్. ఇలా వీటిని పితుకుతూ ఉంటాం.
అనపకాయలను ఒలిస్తే ఇలా గింజలు వస్తాయి. అనపకాయలు, నాట్ ఆనపకాయలు. ఆనపకాయ అంటే సొరకాయ అని కూడా వస్తుంది, బట్ ఇది అనపకాయ. అనపకాయను ఒలిస్తే ఈ మాదిరి గింజలు వస్తాయి. ఈ గింజల్ని ఒలిస్తే ఈ మాదిరి వీటిని పప్పు, పితికి పప్పు.
పప్పు.
ఈ దీంతో మసాలా కూర కానీ లేదంటే పితికి పప్పు అనేది కూడా చేస్తామన్నమాట. అది చేసి మీకు చూపిస్తాము. దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము.
ఇవి ఏంటి అంటే ఇవి పితకడానికి చాలా టైం పడుతుంది. యాక్చువల్గా మేము చిన్నగా ఉన్నప్పుడు పోటీ పడి మరీ పితికే వాళ్ళం అనమాట. అనపకాయల నుంచి వచ్చిన గింజల్ని మనం ఒక ఓవర్ నైట్ నానబెడితే మనకి ఇలా పొట్టు తీసేస్తామన్నమాట. ఈ పొట్టు తీసేస్తే ఇలా పొట్టు మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఈ పొట్టు అంతా దీంట్లో ఉండి బ్యాడలు ఇవి. ఈ పొట్టు తీయడానికి నేను మా చెల్లి గొడవ పడేవాళ్ళం అనమాట. నేను ఫస్ట్ చేయాలంటే నేను ఫస్ట్ చేయాలి, ఎవరు ఇలా రెండు చేతులతో చేస్తారు దీనిలో అని కూడా మేము గొడవపడి ఎవరు ఫస్ట్ చేస్తారు వీటిని అని మేము అనుకునే వాళ్ళం అనమాట. ఇలా రెండు తీసుకొని రెండు చేతులతో ఇలా చేస్తే ఇలా మనకి వస్తుందన్నమాట. సో మేము ఇలా రెండు చేతులతో చేస్తే మేము పెద్ద అర్జునుడు సవ్యసాచి రెండు చేతులతో బాణాలు వేస్తాడు కదా, సో అలా బాణాలు వేసి నట్టు మేము ఇలా రెండు చేతులతో పితికామనుకోండి, అబ్బా గ్రేట్ అని తెగ ఫీల్ అయిపోయామన్నమాట.
ఇలా తీయడాన్ని పిత్తకడం అంటారు.
పితకడం.
అదొక పదం అండి. దాంట్లో ఏం మనమేమి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క గ్రాంధికం ఉంటుంది పల్లెల్లో మాట్లాడు.
సో అందుకు ఇవి పితికి బాడలు లేదా పితికి పప్పు అని కూడా అంటారనమాట.
చాలా రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చాలా బాగా మా రాయలసీమ ప్రాంతం వాళ్ళకి బాగా తెలుసు. ముఖ్యంగా అనంతపురము, ఇటు కర్ణాటక సైడ్ వెళ్తే హిందూపూరు అటు సైడ్ వెళ్తే కూడా బాగా దొరుకుతుంది. ఇంకో విషయం ఏమంటే ఇది మంచిది ఆరోగ్యానికి.
చాలా.
ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. గింజల ధాన్యాల్లో ఏదైనా కానీ చిరుధాన్యాల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ఈ పితికి పప్పు చేయడం మీకు చూపిస్తాను.
సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. నేను మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ చూపిస్తాను అనమాట. సో నేను ఒక కప్పు పితికి బేడలు తీసుకున్నాను. దానికి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ మెంతులు, ఇంగువ అండ్ అలాగే ఎండుమిర్చి అనమాట. కాశ్మీరీ మిర్చి 2, మామూలు కారం మిర్చి ఒక 3 తీసుకొని పచ్చిమిర్చి ఒకటి తీసుకోవాలి. వీటికి మామూలు ఉల్లిపాయల కంటే సన్న ఉల్లిపాయలు తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అండ్ అలాగే 2 టమోటాలు. మనం ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఏంటి అంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి డ్రై రోస్ట్ చేసుకుంటున్న టైంలో ఏంటి అంటే మనం ఈ పితికి బేడల్ని ఉడికించుకోవాలి. ఉడికించుకోవడానికి అవి మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఇవి పక్కన ఉడికించుకోవాలన్నమాట.
ఇవి ఇలా ఉడుకుతూ ఉండగా మనం పక్కన వేయించుకుంటున్నాం కదా, సో అందులోకి మనం కొద్దిగా కరివేపాకుని అండ్ అలాగే మెంతుల్ని కూడా వేసుకొని మనము వేయించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి అండ్ అలాగే ఇక్కడ నేను కాశ్మీరీ మిర్చి తీసుకున్నాను. కాశ్మీరీ మిర్చి యూస్ చేస్తే మనకు కొద్దిగా కలర్ బాగా వస్తుందన్నమాట. అండ్ అలాగే ఇవి వేసుకొని ఇంగువను కూడా వేసుకొని వేయించుకోవాలి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే 3 టేబుల్ స్పూన్స్ గసాలు వేసుకోవాలన్నమాట. మేమైతే గసగసాలు అంటాము. ఈ 3 టేబుల్ స్పూన్స్ గసాలు వేసుకొని మనం వీటన్నింటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. వీటిని డ్రై రోస్ట్ చేస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవి చల్లగా అయ్యాక ఫస్ట్ మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలాకి డ్రై రోస్ట్ చేసినాం కదా మనము, అవి వేసుకొని మిక్సీకి పట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకటేసారి వేసుకొని మిక్సీకి ఎప్పుడు వేయకూడదంట, నాకు తెలీదు, నేనైతే అన్నీ ఒకటేసారి వేసేసేదాన్ని. బట్ ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత మనం తీసుకున్న హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండ్ అలాగే కొత్తిమీరని కూడా వేసుకొని మనం మిక్సీకి వేసుకోవాలి. దాని తర్వాత మనం తీసుకున్నాం కదా ఒక కప్పు సన్న ఎర్రగడ్డలు, సన్న ఉల్లిపాయల్ని, ఒక పచ్చిమిర్చిని, అలాగే మనం 3 టమోటాలు తీసుకున్నాం కదా, అందులో కొన్ని మాత్రమే వేసుకొని మనం మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మిగిలినవి మనం ఉడుకుతున్నటువంటి పప్పులోకి వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే చిన్న సన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకోవాలి. అవి కొంచెం రుబ్బుకున్న తర్వాత ఈ చింతపండును కూడా వేసుకొని మనం మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీనే ఇంకా మసాలానే కర్రీకి మొత్తం ఇదంతాను, ఎందుకంటే మనం పప్పులోకి ఇంకా ఎలాంటి మసాలా వేయమన్నమాట. ఇలా పప్పు పక్కన ఉడుకుతుంది చూడండి. ఉడుకుతున్న టైంలో మనం పక్కన తీసి పెట్టుకున్న హాఫ్ టమోటా ముక్కల్ని కూడా వేసుకొని ఇందులోకి బాగా ఉడికించుకోవాలన్నమాట. మనకి ఈ పప్పు ఉడికిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే మనం చిన్నగా ఇలా నలిపామనుకోండి మనకు ఉడికింది అర్థమైపోతుంది. మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మసాలానంతా కూడా మనము ఇందులోకి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ మనం ఎక్కడ ఎలాంటి సాల్ట్ కూడా మనము ఇందులోకి యాడ్ చేసుకోలేదు. సాల్ట్ అండ్ లాస్ట్లో యాడ్ చేస్తానన్నమాట నేను. సో ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఈ మసాలా వేసామనుకోండి పప్పు కలర్ చేంజ్ అయిపోయింది, మసాలా కర్రీ కలర్. కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే నీళ్ళు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో మనం ఉప్పును యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. సో రుచికి సరిపడా పింక్ సాల్ట్ని కూడా వేసుకొని పక్కన లో ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్న టైంలో తిరగవాత వేసుకోవాలన్నమాట. ఒక ప్యాన్లో మామూలుగా తిరగవాత దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని చిట్పట్లాడిన తర్వాత మనం ఈ తిరగవాతనంతా మన అనపబేడలు చేసుకున్న కర్రీలోకి వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి.
అన్నమాట.
ఫైనల్గా మనం ఫ్రెష్గా కట్ చేసిన కొత్తిమీరను కూడా ఇందులోకి వేసుకొని మనము వెన్న ఉంటే వెన్న వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది.
2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వెన్నని యాడ్ చేస్తున్నాను అనమాట. మీగడ నుంచి వెన్న ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోని కూడా మేము చేసామన్నమాట. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. That's it. ఎంతో టేస్టీగా ఉండే పితికి బేడల కూర రెడీ అయిపోయిందనమాట. ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి కూడా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం stay tuned to the channel. See again in the next video. Until then, bye.